సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే అక్కడ జరిగిన ఎలా తొక్కిసలాట జరిగింది మొత్తం క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏదైతే కింద పార్కులో ఏదైతే రెండు వేల ఐదు వందల మంది భక్తులు అక్కడ పెట్టి గేట్లు ఎలా వేస్తారో వేసిన తర్వాత సరిగ్గా వాటర్ కూడా ఇవ్వని పరిస్థితి అని జగన్మోహన్ రెడ్డి గారు అడ్రస్ చేస్తూ చెప్పడం జరిగింది. సో దీన్నే వీళ్ళు ఏమంటారంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏదైతే మీరు చేసిన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే భక్తులు క్యూలో ఉంటారో వాళ్ళకి గత ఫోర్టీన్ టు నైన్టీన్ టెన్యూర్లో అయితే వాటర్ ప్యాకెట్ కానీ సాంబార్ ప్యాకెట్స్ కానీ ఇవన్నీ ఇచ్చేవాళ్ళు. అప్పుడు మీరు ఇవ్వలేదు కదా అని వీళ్ళందరూ క్వశ్చన్ చేస్తున్నారు.
ఎప్పుడు ఇవ్వలేదు,
లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో
ఇవ్వకుండా అయిపోయిందా?
ఇవ్వలేదని అంటున్నారు.
మీరు వెళ్ళి ఉండరు, నేను వెళ్ళాను, నాకు తెలుసు ఏమి ఇచ్చారు. నేను అదే చెప్తున్నాను, చాలా ఫ్రీక్వెంట్గా వెళ్తాను నేను, అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు. మీరు తిరుపతిలో ఫస్ట్ టాపిక్ మార్చారు. ఇప్పుడు టోటల్ సిచ్యువేషన్ ఏంటంటే తిరుమల నుంచి తిరుపతికి ట్రాన్స్ఫర్ చేశారు. తిరుపతికి ట్రాన్స్ఫర్ చేసింది ఫస్ట్ ఎవర్ టైం ఈ టోకెన్ సిస్టమ్. గతంలో కింద టోకెన్ తీసుకున్నా పైన టోకెన్ తీసుకున్నా పైకి వెళ్ళడానికి ఎవరికి అప్రహెన్షన్స్ లేవు. ఇప్పుడు పైకి వెళ్ళడానికి అప్రహెన్షన్స్ పెట్టారు. ఈ వైకుంఠ ఏకాదశి చాలా పర్వదినం, ఇది పది రోజులు టెన్యూర్ ఉంటుంది. అంచేది ఏం చేస్తారు, ఇది సాధారణంగా ఓన్లీ తిరుపతిలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు, ఎక్కడ వేరియస్ పాకెట్స్ నుంచి వచ్చిన వాళ్ళకి కాదు. కానీ ఇది ఎప్పుడైతే వేరియస్ పాకెట్స్ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా సేమ్ రూల్ అప్లికబుల్ అయినప్పుడు వచ్చిన ఉపద్రవం తప్పకూడదు. టీటీడీ చైర్మన్దే సొంత పెత్తనాలు ఎలాగబెడితే ఇలాగే ఉంటాయి. పేనుకు పెత్తనం ఇచ్చాం కదా అని చెప్పి బుర్రంతా గురికి పెడదామంటే ఇలాగే ఉంటుంది.
టీటీడీ ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో
ఈ సినిమా ఎలా ఉందో తెలుసు నేను చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి. ఆ ఒకటి కలేజీ ఏదో సినిమా ఉంటుంది మహేష్ బాబుది, అందులో బ్రహ్మానందం గారు ఎక్కడ ఉంటే ఆ మహేష్ బాబు వెళ్ళి అక్కడ ఎవరన్నా తిడుతూ ఉంటాడు చూడు.
మహేష్ బాబు
అలాగే టీటీడీ ఈవోని చైర్మన్ని తిట్టలేక అక్కడ పక్కన సస్పెండ్ చేస్తూ వాళ్ళు తిట్టినట్టుగా ఉంది. మొహమాట లేకుండా చెప్తున్నా.
డైరెక్ట్ డైరెక్ట్గా తిట్టలేక.
ఎస్,
సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఏమన్నారంటే ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రతను దిగజార్చ దిగజార్చడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టి కూర్చున్నారని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దీనికి కూటమి నాయకులు ఏమని అంటున్నారంటే లాస్ట్ మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళారు, వెళ్ళి అక్కడ మీరు డిక్లరేషన్ కూడా ఇవ్వలేదు, ఎవరు అపవిత్ర చేస్తున్నారని వీళ్ళు క్వశ్చన్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు డిక్లరేషన్ వెళ్ళారు, తిరుపతికి వెళ్ళాడు కదా, తిరుమలకి వెళ్తే డిక్లరేషను, తిరుపతికి వెళ్ళాడు. మీరే కదా ఇప్పుడు ఏమవుతుంది, డిక్లరేషన్ ఇవ్వలేదు, పోనీ పోనీ ఇప్పుడు డిక్లరేషన్ ఇచ్చుకొని అన్నీ తీర్చిదిద్ది మీరు కూడా వంగలపూడి అనితమ్మ గారికి కూడా ఫస్ట్ టైం ఆవిడకి టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తే కారుకు సిలువ ఉందని చెప్పి బైబిల్ చదువుతారని చెప్పి ఆవిడకి ఆపేశారు. ఇప్పుడు మొన్న వెళ్ళారు కదమ్మా, డిక్లరేషన్ ఇచ్చారా చెప్పండి? అన్నీ మీ దగ్గర ప్రశ్న సమాధానం ఉన్నాయి. మీకు ఆవు వ్యాసంలో జగన్మోహన్ రెడ్డిని ఆడిపోసుకోవడే సేమ్ కొత్త పాయింట్ ఒకటి దొరికింది. ఇప్పుడు ఏడు నెలలు పొద్దు అయింది, ఈ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్, ఎగ్జిక్యూషన్ ఫెయిల్యూర్ ఉన్నదాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆవు వ్యాసంతో మొదలెట్టి ఆ జగన్మోహన్ రెడ్డితో కంక్లూడ్ చేసుకోండి. అంతకని ఇంకేముంటుంది?
ఆయన ఆయనలో ప్రాణ నష్టం జరిగిందా? తూచు లేదు. ఈ లైన్లో జరిగింది. కొట్టొచ్చినట్టు కనబడితే జగన్మోహన్ రెడ్డి వల్లనే ఆవ్యాసం. లడ్డు ప్రసాదాన్ని మాలిన్యం చేసింది ఎవరు? వీళ్ళే. దీనివల్ల అల్లప్పుడట అల్లక్కడట నైన్టీన్ ఫార్టీ సెవెన్లో గాంధీ మహాత్ముడు వచ్చాడట. ఇవి పెట్ట కథలు. ఇవి చెప్తారు ఈ కథలంతా, ఎన్నాళ్ళు చెప్తారు
సార్? ఇది ఆహ్, అంబటి రాంబాబు గారు కానివ్వండి, ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారు కానివ్వండి, వాళ్ళు ఏమంటున్నారంటే ఇది టీటీడీ సేవ లేకపోతే టీడీపీ సేవ అన్నట్టు క్వశ్చన్ చేస్తున్నారు. ఇది ఎంత?
సార్? ఒకటి, ఇవి భక్తులకి ఎప్పుడైతే టికెట్లు పొద్దు నుంచి సాయంత్రం దాకా ఇవ్వకుండా, ఎందుకంటే ఆధార్ కార్డు ఐడెంటిటీతోనే ఇస్తున్నారు కదా, ఫేస్ ఫోటో తీస్తారు, అయినా సరే పొద్దు నుంచి నిలువరించడానికి కారణం ఏంటి?
హ్మ్.
వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్లని అన్యాక్రాంతం అయిపోయిన అర్థం.
హ్మ్.
మీకు అర్థమవుతున్నాయా? మూడు మూడు వందల రూపాయల టికెట్లు ముప్పై సెకండ్లు కూడా లేవు సార్. ముప్పై సెకండ్ల టైం కూడా లేవు ఆన్లైన్లో కొడదామంటే.
హ్మ్.
ఎవరికేం చెప్పాలి? సరే సరే సార్, వెరీ గుడ్, బ్రహ్మాండంగా చేశారు. వీళ్ళు ఏ ఏ టెక్నాలజీ గంటలో దర్శనం ఇప్పించేస్తా. ఈ సోది కబుర్లు చెప్పినాడు వాడు.
హ్మ్.
వైకుంఠ ఏకాదశి నాడు దర్శనం చేసుకుంటే చచ్చిపోయినప్పుడు వైకుంఠంకి వెళ్తాను. ఇటు వైకుంఠ ఏకాదశి దర్శనంకి పిలిచి ఏకంగా వైకుంఠానికి పంపిస్తే ఇదేనా ఏ టెక్నాలజీ అంటే?
హ్మ్.
ఇది వాళ్ళ సౌలభ్యం
సార్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఇంకోటి టీడీపీ నాయకులు, I mean కూటమి నాయకులు ఏదైనా ఏమన్నా
కదండి. మీ కూటమి నాయకులు ఏమన్నా మీకు వచ్చి చెవిలో చెప్తారు రోజును ప్రతిసారి కూటమి నాయకులు కూటమి నాయకులు అని ఎవరు అడుగుతున్నారు?
ఆ! న్యూస్‌లో న్యూ
నాకు అంత తెలివి ఉన్నాడు ఎవడు కనబట్టలే అక్కడ ప్రశ్నలకి.
న్యూ న్యూస్‌లో న్యూస్‌లో మనం చూస్తున్నాం కదా!
వాళ్ళు ఒకటే ఉంటుంది ఎంతసేపు న్యూసా అల్లాళ్ళు ఆ బోగోనిస్ వాళ్ళు ఇటు నుంచి అటు స్క్రిప్ట్ రాసేవాళ్ళు.
ఏదైతే ఆ!
వాడేమో ఇక్కడ చేతులు ఎత్తేసి వాళ్ళని వేసేస్తాడు దుమ్మెత్తి పోసి, ఇంకోటేమో నటించుకొని నాగరాజ్ డ్యాన్స్లు వేసేస్తాడు నాయుడు గారు అంటే ప్రపంచం తెరబడిపోయిందని.
ఆ!
ఎలా సార్ వాళ్ళు చెప్పింది వినాలి మనం, ఎవరు వింటారు
సో వాళ్ళు కూడా వాళ్ళ ఛానల్స్‌లో కూడా వాళ్ళు కూడా పోస్ట్ చేస్తున్నారు పోస్ట్ చేస్తున్నారు కదా సార్, తప్పు జరిగింది క్షమాపణ చెప్పారు కదా, ఇద్దరిని కూడా సస్పెండ్ చేశారు.
అంటే క్షమాపణ చెప్పేస్తే ఊరుకుంటే ఎవడు ఎవడో చిన్న శతకంగా వాడిని సస్పెండ్ చేసైతే పని అయిపోయినట్టంటే ఎలాగా?
యా యాభై లక్షలు ఏ ఏదైతే పాతిక లక్షలు
బాధ్యత ఎవరిది? నేను సేపు మొత్తుకుంటుంది అదే బాధ్యత చైర్మన్ది, బాధ్యత ఈవోది. ఏం లెత్తాడు ఫస్ట్ సింగిల్ జడ్జి గారు ఎంక్వైరీ చేయండి, ఇచ్చేయమంటే అదో తెలిసి అది తప్ప అన్నీ చేస్తామంటే ఎవరికి కావాలండి?
హ్మ్.
మాకు ఎందుకు అది
ఎస్పీని కానీ వీళ్ళందరూ సస్పెండ్ చేశారు కదా అని అంటారు. ఇంకోటి ఏంటంటే పాతిక లక్షలు కూడా ఎక్స్ట్రేషన్ అనేది ఇవ్వడం ఇవ్వడం కూడా జరిగిందని వీళ్ళందరూ చెప్తున్నారు.
కాదండి, నాకు తెలియకడుతాను పాపం.
వాళ్ళ న్యూస్ ఛానల్స్లో మనం చూస్తున్నాం.
అంటే మనుషుల్ని చంపేసి ఎక్స్గ్రేషియల్ ఇచ్చేస్తాం కాబట్టి భజన చేసుకుంటూ కూర్చోవాలి సూపర్ అని.
హ్మ్. అంటే కింద స్థాయి
అసలు తిరుమల చరిత్రలో జరగలేదురా బాబు అంటే అది జరిగింది కాబట్టి పాతిక లక్షలు ఇచ్చాం.
హ్మ్. తప్పు ఒప్పుకున్నారు ఇంకేం చేయాలని అంటున్నారు వాళ్ళు.
ఏం చేయాలా? ముందు సస్పెండ్ చేయవలసిన చేయండి, చైర్మన్ చేయండి, ఈవోని చేయండి, కొత్త బోర్డుని ప్రతిష్ఠించండి, విధి విధానాలు ఇలా ఆగమ శాస్త్రంలో పంతులు గారు కూర్చోబెట్టి మాట్లాడతామని చెప్పారు కదా లాస్ట్ టైము.
హ్మ్.
ఏరే ఇడేడు జీరేడి కర్రకు జెండా పట్టుకుని పాము కోళ్ళు వేసుకుని ఆడ తిరుగుతుండు రమ్మను.
హ్మ్.
ఏం ఊరుకుంటున్నావనా?
హ్మ్.
ప్రతి దానికి ఒక ఎక్స్క్యూజ్. ఇప్పుడు నాకు తెలిసి సుప్రీంకోర్టు ఒక డైలా డైరెక్షన్ ఉందండి, ఈవో ఇలాంటి ఎనార్మస్ సిచ్యువేషన్స్ ఎక్కరైనప్పుడు ఒక స్పెషల్ డిస్క్రిషన్తో వర్క్ చేయాలి. డిస్క్రిషన్స్ ఏవి? ఈవో డిస్క్రిషన్స్ ఏవి? ఎందుకు అప్లై చేశారు అక్కడ? Why E O is been deployed? ధర్మ సంస్థ, ధర్మకర్తల కైంకర్యాల్లో నడవలసిన సంస్థకి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకుని ఇవాళ ఈవోలు అటువంటి డిప్లాయ్ చేసినప్పుడు ఇలాంటి అనానమస్ సిచ్యువేషన్స్ అయినప్పుడు కూడా చేతులు దులుపుకుంటావా? You need to take a call on chairman being an E O. Yes, నేను ఇవాళ ఈ విధంగా ఇప్పటిదాకా జరిగింది, ఈ విధంగా జరగడానికి chairman direction, it's I'm claiming him, what's the responsibility? If not, government should take action against chairman. ఇది మాడాలి కదా. ఏది నువ్వు సేఫ్ నేను సేఫ్ అని ఏమన్నా బొడ్డోళ్ళు వేసేస్తారా? ఆవులు కాసుకున్న వాళ్ళను బర్రెలు కాసుకున్న వాళ్ళు వేసేసుకుంటే మాకేటండి, మాకెందుకు అవి వాళ్ళు?
సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దేవుడు అంటే చంద్రబాబు నాయుడు గారికి భయం భక్తి లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ అనేది పాస్ చేయడం జరిగింది. ఎవరికి భయం భక్తి లేదు, ఎవరంటే దేవుడి దగ్గరికే మనం వెళ్ళాలనుకుంటాం, అదే దేవుడి సెట్ ఇంట్లో పెట్టుకోవాలని ఎవరికి భయం భక్తి లేదని వాళ్ళు క్వశ్చన్ చేయడం జరుగుతుంది.
ఇంట్లో ప్రతి ఒడికి పూజ మందిరం ఉంటుంది సార్. లేదంటే మీరు ఇంట్లో మీ ఇంట్లో ఆడవాళ్ళని తీసుకుంటే వాళ్ళు నమాజ్ ఇంట్లో చదువుతారు. అదేంటంటే ఇంట్లో నమాజ్ చదివేస్తారని తప్పంటే ఏంటి చెప్పాలి? తెలుగు ఉండాలి. ఎవడి ఇంట్లో అయినా ఒక భగవంతుడు పూజ మందిరం ఉంటుంది. గుడిలాడిది కట్టుకున్నాడంటే ఇంకా మంచుకోవాలి, మంచి పని చేస్తాడు బాబు అని.
అదే తిరుమల సెట్ ఇంట్లో పెట్టించుకున్న మహానుభావుడు అయితే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
అవునండి, ఆయన తిరుమల సెట్ వేసుకోండి, నీకేం నష్టం, నువ్వు వేసుకోడు కాదన్నాడు. అలా రాజమౌళి ఇడ్లీ పాత్రలు కట్టించుకోవట్లే మీరు. ఏంటి నాకు అర్థం కాదండి, ఎవడింట్లో నచ్చింది ఆడు కట్టుకుంటున్నాడు, నీకేంటి వచ్చిన నష్టం? మన మాటకొస్తే మీరు బూట్లు వేసుకుని ఆరతలు ఇచ్చిన ఉదంతాలు లేవా? బూట్లు వేసుకుని శంకుస్థాపనలు చేసిన లేవా? బూట్లు వేసుకుని మొన్న మొన్న నిన్న కాక మొన్న ఎలిగెత్తుంటే సార్ బూట్లు ఇప్పండి సార్ అని మరటోడు చెప్తే వీళ్ళు పక్క వెళ్ళి బూట్లు ఇప్పుకొచ్చిన ఉదంతాలు లేవా? అన్నీ మీరే అంటే ఏడ చెప్పాలండి? మీరు చేసింది అంటే అరే అమ్మ ఏం చేశారు బాబు అని అనాలంటే, వాళ్ళు చేస్తారు అమ్మ ఏం పని చేశారు బాబు అని వాళ్ళు అనాలంటే ఇది ఎక్కడ బాగా చోద్యం సార్? కష్టం వచ్చినా వచ్చినా అమ్మ అని పిలుచుకునే పరిస్థితి క్రియేట్ చేస్తారు మీరు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.